హన్మకొండ జిల్లా పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చేతుల మీదుగా యేసయ్య మినిస్ట్రీస్ ఆశీర్వాద గీతాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఆశీర్వాద గీతాలు విజయవంతం కావాలని కోరారు. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నూతన సంవత్సర గీతాలను ఎమ్మెల్యే చేత ఆవిష్కరించామని, ఈ పాటలు సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా వినిపిస్తామని తెలిపారు.
మనం పడం దాన్నే. మేము ఏసఐ మినిస్ట్రీస్ అనే ఆ, సంస్థను గత నాలుగు సంవత్సరాలుగా నడిపించడం జరుగుతుంది. అయితే క్రొత్త పాటలు ఒక గ్రాంధికమైన భాష కాకుండా సరళమైన భాషలో ప్రజలందరికీ అర్థమైన విధంగా ఉండాలనే ఉద్దేశంతో పాటలు రాసి రికార్డ్ చేసి వాటిని ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరూ ప్రేమ కలిగి ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, శాంతి సమాధానాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఎలాంటి కల్లోల మత కల్లోలు కానీ ఎలాంటి కులతత్వం కానీ లేకుండా అందరూ ప్రేమ కలిగి ఉండాలి, శాంతితోని సమాధానంతో జీవించాలనే ఉద్దేశంతో మరి ఈ పాటలు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మరి అంబాల ఆనందం గారు ఈ మినిస్ట్రీను స్థాపించడం జరిగింది. ప్రముఖ గాయకులు భాస్కర్ గారు, నేను, శ్వేత అందరం కూడా, ఆనందన్న కూడా దీంట్లో ఆ, తన స్వరంతో మంచి పాటను పాడడం జరిగింది. ఈ మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారికి, అలాగే మా ప్రియతమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే తెలియజేయరు తెలియజేయరు యేసయ్య మినిస్ట్రీ ద్వారా మేము ఐదు పాటలు రిలీజ్ చేశాము. మా ఎమ్మెల్యే గారు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు పశ్చిమ జిల్లా నియోజకవర్గ శాసనసభ్యుల ద్వారా ఆయన హస్తాలతో మేము దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ యేసయ్య మినిస్ట్రీ అని మాది, దీని మీనింగ్ ఏంటంటే ఈ మినిస్ట్రీలో మేము కొంతమంది సింగర్స్ని కలిసి పాటలు పాడి కొత్త పాటలు మా డైరెక్టర్ ఇమానియల్ లింగాల ఇమానియల్ గారు దర్శకత్వము పాటలు రాయటము, కొత్త కొత్త పాటలు రాయటము, వాటి ద్వారా భాస్కర్, నేను, తర్వాత ఇక్కడ కింద శ్వేత, తర్వాత మేమందరం కలిసి ఓ పది మంది గ్రూపులు ఉన్నాము. మేమందరం కలిసి పాటలు పాడి ఆ పాటలు కొత్త పాటలు ఇతరులకు మేము పంచాలి. అంటే ఇతరులు దా దేవుని యేసు ప్రభు లోపల మార్పు కలిగి జీవించడానికి మంచి పాటలు మేము రాసి పంపిస్తున్నాము. దీన్ని ఎక్కువ పబ్లిసిటీ కావాలి, మీరు కూడా సహకరించాలని మేము మా శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి సార్ దగ్గరికి వచ్చి మేము ఆయన చేతుల ద్వారా మేము ఈ యేసయ్య మినిస్ట్రీ స్థాపింపబడ్డది. మా అధ్యక్షులు మా మా అధ్యక్షులు శ్రీ సింగాల ఇమాన్యుయల్ గారు మా డైరెక్టరు, అతను కూడా రెండు మాటలు మీ ముందు మాట్లాడతాడని చెప్తాను.